మొక్కజొన్న వ్యర్థాల నుంచి మురికినీటిని, పారిశ్రామిక వ్యర్థ జలాలను శుద్ధి చేయవచ్చని చూపించిన శ్రీపాద శ్రీసాయి స్టోరీ మీకోసం. ఐడియా రావాలిగానీ జీవితాలను మార్చివేసే ఆవిష్కరణలను చేయవచ్చని ఒడిశాలోని కోరాపుట్కు చెందిన లలిత ప్రసీద శ్రీపాద శ్రీసాయి నిరూపించారు. పర్యావరణ పరిరక్షణ పద్ధతిలో వాటర్ ప్యూరిఫైయర్ సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసినందుకుగాను గూగుల్ సైన్స్ ఫేర్లో $10,000 అవార్డును అందుకున్నారు. శ్రీసాయి అభివృద్ధి చేసిన ప్యూరిఫైయర్ ప్రక్రియ. శ్రీసాయికి తన ఇంటికి సమీపంలోని పొలంలో గింజలు వలిచేసి వృధాగా పడేసిన మొక్కజొన్న కంకులను సేకరించింది. వాటిని తీసుకొచ్చి దాదాపు నెల రోజుల పాటు ఎండపెట్టింది. ఓ పొడవాటి మొక్కజొన్న కంకి మధ్యగుండా నీళ్లు పోవడానికి వీలుగా ఓ రంధ్రం చేసింది. దాన్ని జగ్గులాంటి ల్యాబ్ బాటిల్లో అమర్చింది. ఆ బాటిల్ కింద మరో 4 బాటిళ్లను ఏర్పాటు చేసి వాటిలో చిన్నగా కత్తిరించిన మొక్కజొన్న కంకి ముక్కలను వేసింది. ఇంటి ముందున్న మురికి కాల్వ నుంచి మురికి నీటిని తీసుకొచ్చి పైనున్న జగ్గులాంటి బాటిల్లో పోసింది. అది కంకి రంధ్రం గుండా ప్రవహించి మిగతా 4 బాటిళ్ల ద్వారా ఫిల్టర్ అవుతూ కిందనున్న గిన్నెలోకి నీళ్లు చేరాయి. పైన పోసిన మురికి నీరు కాస్త 80% ఫిల్టరై అడుగునున్న గిన్నెలోకి వచ్చాయి. మురికి నీటిలో ఉండే రకరకాల లవణాలు, ఆమ్లాలు, డిటర్జెంట్స్, రంగులు, చమురు మొక్కజొన్న కంకులు పీల్చుకోగా స్వచ్ఛమైన నీరు అడుగుకు చేరుకుంది. ఎలాంటి విద్యుత్ అంటే కరెంట్, బ్యాటరీలు అవసరం లేకుండా, ఎటువంటి ఖర్చు లేకుండా నీటిని ఇలా ప్యూరిఫై చేసుకోవచ్చని శ్రీసాయి నిరూపించింది. పైగా వృధాగా పడేసే కంకులను ఇలా ఉపయోగించడం పర్యావరణానికి అనుకూలం కూడా. దీనివలన వ్యవసాయ వ్యర్థాలను తగలబెట్టడం వలన వచ్చే వాయు కాలుష్యం తగ్గించటంతో పాటు పారిశ్రామిక వ్యర్థాల నుండి నీటిని శుద్ధి చేయడానికి ఉపయోగించవచ్చు. ప్రసీదా తన ప్రయోగంలో వ్యర్థమైన మొక్కజొన్నలు ఉప్పు ఆక్సైడ్లు, డిటర్జెంట్, రంగురంగులు, నూనె, గ్రీజు మరియు కొన్ని భారీ లోహాలు వంటి కలుషితాలను గ్రహించగలవని నిరూపించారు.